Gurukul ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అక్షయ తృతీయ వచ్చిందంటే అది కేవలం బంగారం కొనుగోలు చేసే రోజు కాదు. అది శుభఫలాలకో, సంపదకో, సంతృప్తికో దారితీసే పవిత్రమైన రోజు. ధర్మపరమైన విశేషాలు తెలుసుకోండి. అక్షయ తృతీయ రోజున బంగారం కాకపోయినా ఏ వస్తువులు కొంటే అదే ఫలితం వస్తుందో ఈ వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాం. తప్పక చివరి వరకు చూడండి. అక్షయ తృతీయ అనేది ఏప్రిల్ 30న వస్తోంది. ఈ రోజు వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ తిథి. ఈ తిథిలో చేసే శుభకార్యం ఎన్నటికీ తగ్గదు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని అక్షయ తృతీయ అంటారు. ఎప్పటికీ తగ్గని ఫలితాల దినం. మధ్య తరగతి కుటుంబాలకు బంగారం కొనడం కష్టం. కానీ ఆలోచించకండి, బంగారం కాకపోయినా మరికొన్ని పవిత్రమైన వస్తువులు ఉన్నాయి. వాటిని కొనడమే శుభప్రదం. ఇప్పుడు అలాంటి పవిత్ర వస్తువులు ఏంటో చూద్దాం. 1. పత్తి, దూది. దీపారాధనకు వత్తులు కావాలి కదా. ఈ రోజు పత్తిని కొనడం అంటే లక్ష్మీ కటాక్షాన్ని పొందటమే. దీనివల్ల ఆర్థిక స్థిరత లభిస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. 2. వెండి నాణెం లేదా లక్ష్మీ మూర్తి. వెండితో చేసిన లక్ష్మీదేవి నాణెం ఇంట్లో పెట్టుకుంటే సంపద శాశ్వతంగా నిలుస్తుందట. 3. మట్టి కుండ. పురాణాల ప్రకారం మట్టి కుండ బంగారం కన్నా గొప్పది. దీన్ని బియ్యంతో నింపి ఇంట్లో ఉంచితే శుభఫలితాలు కలుగుతాయట. 4. కొత్త బట్టలు. ఈ రోజు కొత్త బట్టలు ధరించడం అదృష్టానికి సంకేతం. ఇది ఒక రకంగా జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడం లాంటిదే. 5. పుస్తకాలు. సరస్వతీదేవిని తలచేలా పుస్తకాలు కొనడం, చదవడం వల్ల విద్యా అభివృద్ధి కలుగుతుంది. 6. రాగి, ఇత్తడి పాత్రలు. ఈ లోహాలు శుభప్రదమైనవి. ఇవి ఇంట్లో ఉండటం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని పెద్దలు అంటారు. 7. రాతి ఉప్పు, రాక్ సాల్ట్. ఈరోజు రాతి ఉప్పును ఇంటికి తీసుకురండి. కానీ తినకండి. దీన్ని భద్రంగా పెట్టుకోవాలి. శుభం కలుగుతుంది. 8. బార్లీ లేదా పసుపు ఆవాలు. ఇవి బంగారం సమానంగా పరిగణించబడతాయి. ఈ అక్షయ తృతీయ రోజు కొంటే సంపద, ఆరోగ్యం రెండూ లభిస్తాయి. 9. గవ్వలు. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనవి గవ్వలు. ఈ రోజు 11 గవ్వలను కొనండి. ఎర్రని వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించండి. ఇలా చేస్తే ఎప్పటికీ ఇంట్లో ధన సంపద నిలిచి ఉంటుంది. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ను వెంటనే లైక్, సబ్స్క్రైబ్ మరియు షేర్ చేయండి.